మాయతో సంబంధం లేకుండా జీవించినప్పుడు మహాకారణ శరీరానికి సంబంధించిన స్థితిలో ఉండి చనిపోయిన తర్వాత మహాకారణ లోకాలకు చేరుకుంటాడు. మహాకారణ లోకాలంటే మహాలోకము, తపోలోకము, సత్యలోకం. ఇక్కడ ఒక విషయం మనం తెలుసుకోవాలి. మాయతో సంబంధం లేకుండా ఇప్పుడు ఎలా జీవించగలమండి ఈ మాయలో అనేటువంటి డౌట్ రావు. మాయతో సంబంధం లేకుండా జీవించడం అంటేనే మాయను జయించడం, గుర్తెట్టుకోండి. అంటే ఒక రమణ మహర్షిల, స్వామి వివేకానందాల, షిరిడి బాబాల, పత్రిజీల జీవించగలరు. అటువంటి వారు భూమి మీద ఈ మాయని జయించిన వారు, మాయతో సంబంధం లేకుండా జీవించేవారు చాలా తక్కువ జన్మల్లో మాయకు లోబడని వారు. మీకు ఉదాహరణ చెప్తే ఒక రమణ మహర్షిని మనం తీసుకున్నాం. ఆయన అశాశ్వతమైన ధన సంపాదనకు ప్రాముఖ్యం ఇవ్వలేదు. చూసుకోండి ఒక్కసారి, అసలు ఆయన ధన సంపాదన గురించి ఆలోచించలేదు. ఇంచుమించు భూమి మీద ఉన్న వాళ్ళు అందరూ ఏమనుకుంటారంటే జీవితంలో ఒక్క ఇల్లైనా నిర్మించుకోవాలి, సొంతంగా సొంత ఇల్లు ఒకటి సమకూర్చుకోవాలి అనుకుంటారు. కానీ రమణ మహర్షి అలా అనుకోలేదు. ఇంకా లోకంలో ఏమనుకుంటారంటే పంచభక్ష పరమాణాలతో నిత్యం భుజించాలి అని అనుకుంటారు. కానీ రమణ మహర్షి అలా అనుకోలేదు. ఏది ఉంటే అదే తినేవారు. ఇంకా అంతా ఏమనుకుంటారంటే కుటుంబంతో హాయిగా జీవించాలని అనుకోలేదు. పిల్లలతో, భార్యతో, భర్తతో, అందరితో వారితో విహారాలు చేసి అన్నీ తిరిగి అన్నీ చూ భోగించాలని, సరదాలు తీర్చుకోవాలని అనుకోలేదు రమణ మహర్షి. అమెరికా వెళ్ళి అన్నీ చూద్దాం, లేకపోతే ఇంకో చోటకి వెళ్ళి అన్నీ చూద్దాం, కాశీ వెళ్దాం, రామేశ్వరం వెళ్దాం, కుంభమేళ వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం. ఇంకా నేను మన వాళ్ళని చాలా మందిని చూశాను. పేరవరం వెళ్దాం, లేకపోతే కడ్తాలు వెళ్దాం, ఇలా అనుకునేవారు కూడా నాకు చాలా మంది కనిపిస్తున్నారు. అంటే భీమవరంలో పొందే జ్ఞానం పొందడం మానేసి, అంత తీవ్రమైన ధ్యాన సాధన మానేసి, కైవారం తాతయ్య గారు చెప్పినట్టు ఎందుకు అంటే చూడలేదు చూడాలి, పేరవరం ఎందుకు అంటే పేరవరం చూడాలి, ఇలా అన్ని అలానే భీమవరం వదిలేస్తున్నారు. జ్ఞానాన్ని సంపాదించి పెట్టే, మాయలోంచి బయటపడే జ్ఞానాన్ని సంపాదించి పెట్టే భీమవరాన్ని వదిలేసి, భీమవరం క్లాసులను వదిలేసి అవి చూడాలని ఈ చూడాలని ఇక్కడికి అక్కడికి టూర్లు ఈ అయ్యి వెళ్తున్నారు. అంతా మాయా ప్రభావమే, అంతకన్నా ఇంకేముంది. ఆయన దేశాలు ఊర్లు ఏం తిరగలేదే రమణ మహర్షి గారు, ఇంకెక్కడ గొప్పవాళ్ళు అవుతామండి, అది చూడాలి ఇది చూడాలి. ఇప్పుడు అలాగే రమణ మహర్షి గారు ఆయన జ్ఞానాన్ని అలా పెంచుకుంటూనే ఉన్నాడు, గొప్పవాడయ్యాడండి. మనం ఊళ్ళు తిరుగుతూ ఉంటే కుటుంబ సభ్యులు బంధుమిత్రులతో సరదాగా గడపాలని అనుకోలేదు. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే మాయమయ్యే వాటి కోసం, శాశ్వతంగా ఉండని వాటి కోసం ఆయన ఎప్పుడూ ప్రయత్నించలేదు, వాటికి ప్రాముఖ్యం ఇవ్వలేదు. అలా జీవించారు ఆయన. మాయకు అతీతంగా జీవించారు ఆయన, మాయకు లోబడలేదు, మాయను జయించారు ఆయన. మహాకార లోకాలకు వెళ్ళకుండా కింద లోకాలకు వెళ్తారు. మనం జీవించే విధానమే మాయకు లోబడి జీవిస్తున్నాం, వీటి ఆకర్షణకి లొంగిపోతున్నాం, అవే శాశ్వతం అనుకుంటున్నాం, అవి ఉంటే చాలు అనుకుంటున్నాం అనుకుంటున్నాం కానీ చివరికి ఏది ఉండదు. ఏదో ఒక ఇల్లు ఉంటే చాలు అని అనుకోట్లా, బే సొంతంగా ఒకటి ఉండాలి. దానికోసం అప్పులు చేయడం, అప్పు తీర్చుకోవడం కోసం జీవితం అంతా డబ్బు అంతా దానికి ఖర్చు పెట్టడం సరిపోతుంది. ఇలా ఇంకా కొంతమందిని చూస్తే ఒక ఇల్లు సరిపోదు, నాలుగిళ్ళు, ఇంకా కొంతమందికి ఇల్లు సరిపోవు భూములు, ఇంకా కొంతమందికి అవి కూడా సరిపోవు, ఇంకా ఎన్నో రకాలైనటువంటి ఇండస్ట్రీలు ఈ అయ్యి ఇలా ఈ ఉండని వాటి కోసం పోలే ఒక్కటైనా పట్టుకెళ్తాడా అంటే ఒక్కటి పట్టుకెళ్తాడు. అలా జీవిస్తున్నారు. రమణ మహర్షి గారి తల్లి ఒకసారి ఆయనతో అందంట, ఆయన రమణ మహర్షి బ్రదర్ దగ్గరికి, సోదరుడి దగ్గరికి వెళ్ళాలని అనుకుందంట ఆవిడ. ఇన్నాళ్ళు ఇక్కడ ఉన్నాను, ఇప్పుడు వాడి దగ్గర కూడా వెళ్ళాలని. అప్పుడు ఏమన్నారంటే ఆవిడతో, అమ్మా నీకు అశాశ్వతమైన వాటితో ఉండాలని ఉంటే వెళ్ళు, లేకపోతే ఇక్కడే ఉండు అన్నారు అని ఆయన చెప్పగానే ఆవిడ రమణ మహర్షి గారి దగ్గరే ఉండిపోయింది.